నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, Pebbair మార్కెట్లో ఒకసారి పొట్టేళ్ళ రేట్లు అన్నిటి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు ఇవి?
ఇవే 16,000 చెప్పు.
16,000 జోడియా ఒకటొకటే?
జోడి, జోడి కాదు.
ఒకటొకటి 16,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటొకటి 16,000 చెప్తుండే ఇతడు వచ్చేసి. అంటే జోడి 32,000, 32,000 దాకా అయితే చెప్తుండు. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అన్న, ఫోన్ నెంబర్ రేపు?
970 488 4357.
970 488 4357. వ్యాపారమే కదా?
వ్యాపారం.
వ్యాపారస్తుడు ఇతడు. ఎప్పుడు ఇతని దగ్గర అయితే ఉంటే పెద్ద సైజు పొట్టేళ్ళు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
20.
మొత్తం 20 పొట్టేళ్ళు ఉన్నాయి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చినాయి. అంటే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు.
హలో,
అన్న, ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
ఎవరు నువ్వు?
పెద్దన్న, ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఎంత చెప్తున్నావు?
ఏంటి, నీకేది కావాలి?
రేట్ ఎంత చెప్తున్నా? ఇక్కడ కొద్దిగా బిజీగా ఉన్నాడు.
నీకు ఏంది, గొర్రె పిల్లలు కావాలా, ఏంది కావాలి? అది యూట్యూబా?
అవును. ఏం చెప్తుండ్రు? జోడియా? ఎంత రేటు?
11,000 చెప్పిన ఒకటొకటి.
ఒకటొకటి 11,000 చెప్తున్నావా? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒకటొకటి 11,000 చెప్తున్నట్టు ఇది పెబ్బేరు మార్కెట్లో. 11,000 దాకా అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న, ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
నాన్న
రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
పోయలేవు నంగా, పోయలేవు.
పోయలేవు కాదు, ధర ఎంత చెప్తున్నావు? ధర తెలుసుకోవడానికి.
పోయలేవు అంటే ధర ఎంత చెప్తావు అంటే ఏమని చెప్తున్నా?
పోయలేవు పోయలేవు అంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చిండ్రు కదా అమ్మనికనే.
పోతే చెప్పనీకి వస్తుంది, పాన్ ఎట్లా చెప్తావు నీకు?
నువ్వు రేట్ ఎంత చెప్పినావు? నువ్వు చెప్పే రేటు చెప్పరాదా?
నీ పోయలేవు అంటే రేటు చెప్పాలంటే ఏం చెప్తావు?
ఓరు నీ పాసుల నువ్వే మనిషి ఉన్నావు స్వామి. ఫ్రెండ్స్, ఇతడు
పోతా కదా, పెట్టుకుంటే పిల్లలు కూడా వచ్చేలేదు. అన్నట్టు తెలుసుకుంటావు.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. ఎవరు అనేవి? మీవేనా? ఏం చెప్తున్నా అన్న రేటు?
20,000 చెప్తున్నా.
జోడియా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి 20,000 చెప్తుండే. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
అయ్యా, 5 నెలలు ఏంటి?
5 నెలల పిల్లలా? 5 నెలల పిల్లలు. జోడి 20,000? జోడి 20,000 అంటే ఒకటి 10,000 చెప్తుండే. ఇవి ధర వచ్చేసి ఒకటి 10,000 లెక్క అయితే చెప్తుండే ఇవి పెబ్బేరు మార్కెట్లో. అన్న, ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ రేపు ఎవరి మీదే?
ఇర్లదినే.
ఈర్ల తినే. ఫోన్ నెంబర్ రేపు.
ఫోన్ నెంబరు నోట్లో లేదు కానీ.
ఇతను వచ్చేసి ఈర్ల తినేనంట. వ్యాపారమేనా?
వ్యాపారం.
ఎప్పుడు ఉంటాయా?
చూడండి.
ఇతని దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి. ఒకసారి ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసుకొని మాట్లాడుకోండి.
5.
ఫ్రెండ్స్, ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 6305880385 ఇతని కాంటాక్ట్ నెంబరు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. అండ్ ఇక్కడ కూడా ఉంది ఒక గుంపు అనేది. ఏం చెప్తున్నా అనేది అడుగుదాం రేట్ అనేది. పెద్దనా, ఏం చెప్తున్నా అన్న రేటు?
ఆడ పెద్ద మనిషి అనుకో.
ఇయ్యనదా? పెద్దనా, ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
10 లేక చెప్పిన, 10 లేక.
10 లేక చెప్పినావా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
తీసుకుపోయి 4 నెలల.
4 నెలలు అయింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి 10,000 చెప్తాను. 10,000 అంటే జోడి వచ్చేసి 20,000 లెక్క పడుతుంది. ఇది యా ఊరు మీది?
ఈర్లదిన.
ఈర్లదిన్నే. ఓకే, ఈర్లదిన్నే అంటే ఇతను వచ్చేసి ఒకటి 10,000 లెక్క అంటే జోడి 20,000 చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఎక్కువగా అయితే వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు మార్కెట్లో.